తిరుమల శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజైన బుధవారం రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఏడుతలల స్వర్ణశేష వాహనం పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో తిరుమాడ వీధుల్లో భక్తులను కటాక్షించారు. ఆదిశేషుడు తన పడగనీడలో స్వామివారిని సేవిస్తూ పాన్పుగా దాస్యభక్తిని చాటుతున్నాడు. ఆదిశేషుడు శ్రీహరికి మిక్కిలి సన్నిహితుడు. రామావతారంలో లక్ష్మణునిగా, ద్వాపరంలో బలరామునిగా శ్రీమన్నారాయణునికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు శేషుడు. ఈయన శ్రీ భూదేవి సహితుడైన శ్రీ వెంకటేశ్వరుని వహిస్తూ తొలి రోజు భక్తులకు దర్శనమిచ్చారు. గురువారం ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి హంసవాహనాలపై స్వామివారు కనువిందు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.